జాతీయ నులిపురుగుల నిర్మూలన దినం సందర్భంగా జహీరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలకు నులిపురుగుల నివారణ గోళీలను ఎమ్మెల్యే కొనింటి మాణిక్యరావు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ మందులు వేయించాలని కోరారు. విద్యార్థులు బాగా చదువుకోవాలని సూచించారు. చదువుతోనే సమాజంలో గౌరవం లభిస్తుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ, వెంకటేశం, తంజిం మొహుద్దీన్, నామ రవికిరణ్, అబ్దుల్లా, నరసింహగౌడ్, శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, శివప్ప, సత్యం ముదిరాజ్, వెంకట్ సాగర్, అధికారులు, డాక్టర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే మాణిక్రావు గారికి మరియు వారి మిత్ర బృందాన్ని కూడా కోరుచున్నాను.
Thank you sir. Sir ఉద్దేశం ఏముందంటే అందరూ కూడా
భాగ్యం అని అంటారు కాబట్టి మనం ఆరోగ్యం కా- మరి పాడైపోతే చాలా ఇబ్బందులు. కానీ మనం మనకి కూడా అందరితో అప్పుడు దేవుడు దేవుడు యాదకి వస్తాడు, దేవుడు జ్ఞాపకం వస్తాడు. కాబట్టి మీరు దీన్ని కూడా మీరు మరి పిల్లలు ఇది జాగ్రత్తగా టీచర్స్ చెప్పినట్టు విని దాన్ని మరి వాడుకుంటే, దాన్ని ఉపయోగిస్తే చాలా బాగుంటుందని తెలియజేస్తూ.